అందరికీ నమస్కారం. ఆ, అనుకున్నట్లుగానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయితే వచ్చేసాయండి. ఆ, సో ఈ వీడియో చేయడానికి చిన్న కారణం ఏంటంటే ఒక ఎమోషనల్ కమిట్మెంట్ అండి. ఎమోషనల్ కమిట్మెంట్ అంటే ఏంటంటే తర్వాత చెప్తాను నేను. ఆ, ఇదిగో ఈ పక్కన ఇలా చేతిలో పట్టుకుంటే బాగోలేదులే. ఈ పక్కన ఫోటోలో కనిపిస్తున్నాడు చూడండి. ఈ వ్యక్తి అయితే హానెస్ట్గా నాకైతే తెలియదండి. ఇతను సో తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేగా సో పోటీ చేస్తున్నారంట. ఇంకా రెండో వ్యక్తి అండి ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి. సో తెలియదంటే బాగోదులేండి, ఎందుకంటే గత ఇరవై ఇరవై సంవత్సరాలుగా నేను అనంతపూర్లో ఉంటున్నాను. బట్ మొదటి వ్యక్తి హానెస్ట్గా నాకైతే తెలియదు. అనంత వెంకటరామరెడ్డి గారు సో తెలుసు అనమాట. మూడోది ఏంటంటే సో వీళ్ళిద్దరికంటే ముఖ్యంగా నాకు బాగా తెలిసినటువంటి వ్యక్తులు ఇదిగో అండి ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి వాళ్ళు, గురుశేఖర్ బాబు అండ్ వాళ్ళ శ్రీమతి బిందు అండి. ఎలా తెలుసు అంటారా? సో వీళ్ళు మాది ఫిఫ్టీయత్ డివిజన్ అనుకుంటా. దీనికి సంబంధించి ఇతను వైఎస్ఆర్సీపీకి ఇతను గెలిచారు. వాళ్ళ వైఫ్ కూడా చాలా కమిట్మెంట్తో వర్క్ చేస్తుంటారండి. ఏంటంటే గత నాలుగైదు సంవత్సరాల్లో కనీసం అంటే ఒక యాభై అరవై సార్లు మా హౌస్ విజిట్ చేశారండి శేఖర్ బాబు గారు. సో ఎందుకు విజిట్ చేశారంటే సో డిఫరెంట్ డిఫరెంట్ సో బయట సో రోడ్లు ఎలా ఉంటున్నాయి, కాలువలు సరిగా క్లీన్ చేస్తున్నారు లేదా, చెత్తలు సరిగా ఎత్తుతున్నారు లేదా, చెత్త ఎత్తుకుపోతే కూడా అండి నిజంగా హ్యాట్సప్ అండి శేఖర్ బాబు గారికి. సో వెహికల్ వస్తుంది కదండి, వెహికల్తో పాటు తిరుగుతూ పని చేస్తుంటాడు. సో అదేవిధంగా లాస్ట్ టైం నాకు రెండు మూడు వర్క్స్ కావాల్సి ఉంటే సచివాలయంలో లైక్ బర్త్ సర్టిఫికేట్ ఒకటి, నెక్స్ట్ గ్రాండ్ మాకు సంబంధించి డెత్ సర్టిఫికేట్ విషయంలో సో పర్సనల్గా యాక్చువల్లీ రెండు మూడు సార్లు తిరిగితే చాలా టఫ్ అనిపించింది. బట్ ఇమీడియట్గా శేఖర్ బాబు గారికి ఫోన్ చేస్తే సో ఒక అబ్బాయిని పంపించాడు. So they support me very lot. So వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే సో ఎమోషనల్గా ఎందుకు బెండ్ కావాల్సి వచ్చిందంటే ఒక విషయం చెప్తానండి. యాక్చువల్లీ వైఎస్ఆర్సీపీకి పనిచేస్తారని చెప్పాను కదండి. సో వీళ్ళు ఎలక్షన్స్ వచ్చినటువంటి దాదాపు అండి ఒక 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 నెల నుంచి అనుకుంటా బహుశా రాత్రింపగలు నిజంగా అండి ఎంత కమిట్మెంట్తో వీళ్ళు వర్క్ చేస్తున్నారంటే, నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వచ్చేటప్పుడు, మధ్యాహ్నం లంచ్కి వచ్చేటప్పుడు, సో ఈవినింగ్ ఇంటికి వచ్చేటప్పుడు, ఈవినింగ్ టైం కొద్దిగా అలా గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు, సో ఎప్పుడు చూసినా కూడా మామూలు ఇంటి ముందర వెళ్తుంటాను కూడా ఎక్కడో ఒక చోట ఎక్కడో ఒక చోట ఎవరో ఒక ఇంటి దగ్గర ఈ ఈ పాంప్లెట్స్ పంచడము, లేకపోతే చిన్న మీటింగ్ కండక్ట్ చేసుకుని పది మంది ఇరవై మందితో మాట్లాడడము. సో రాత్రింపగలండి ఈ నెల పాటు సో వీళ్ళు చేసినటువంటి work at the same time అంతకు ముందుగానే సో చాలాసార్లు అండి ఇంటింటికి వెళ్ళి గురుశేఖర్ బాబు గారిలో ఉన్నటువంటి ఒక పాజిటివ్నెస్ ఏంటంటే, నేను ముఖస్తుతి అయితే చేయట్లేదండి. So what I'm saying is it's a fact, nothing అండి. నాకు ఏ పార్టీ గెలిచినా నేను పెద్దగా ఫీల్ అయ్యే ఇది లేదు కానీ, ఎందుకంటే నాకు ఏ పార్టీతో సంబంధం లేదు. బట్ ఈ వ్యక్తి యొక్క డెడికేషన్ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇంత కమిట్మెంట్తో వీళ్ళు గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నారు కాబట్టే పైన ఉన్నటువంటి పార్టీలకు కాస్త కూస్తో ప్రజల్లో ఓకే, సో ఏం చేస్తారు డబ్బులు అవన్నీ సెకండరీ అండి. I can't believe in those things, వాటన్నిటిని నేను పట్టించుకోను. కానీ ఒక కమిట్మెంట్తో వర్క్ చే ఇటువంటి వ్యక్తులు పని చేశారు కాబట్టే సో పైన ఉన్నటువంటి సో వీళ్ళ ఎమ్మెల్యేలు అయితే లేకపోతే వీళ్ళ మంత్రులు అయితే లేకపోతే ముఖ్యమంత్రి గారు అయితే డైరెక్ట్గా ఆయన వచ్చి పని చేయడండి. ఇటువంటి వాళ్ళు పార్టీకి ఎంతో హానెస్ట్గా పనిచేస్తుంటారు కాబట్టి ఈరోజు సో పై లెవెల్లో పార్టీలు సో తమ జెండాలు ఎగరవేస్తున్నాయండి. Hats off to this guys అండి. ఇటువంటి వాళ్ళ వల్లే పార్టీలు గెలుస్తున్నాయి. కాబట్టి పార్టీలు మీరు కొనసాగాలంటే ఇటువంటి నమ్మకమైనటువంటి వ్యక్తుల్ని కొన్ని వేల మందిని మీరు సంపాదించుకున్నారనుకోండి, సో పై లెవెల్లో మీరు జెండా ఎగురవేయడానికి మీ చేతుల్లో జెండాలు ఉన్నాయి. ఇటువంటి వ్యక్తుల్ని పోగొట్టుకున్నారనుకోండి, నా నాకు తెలిసినటువంటి వ్యక్తి శేఖర్ బాబు గారండి. సో నెక్స్ట్ వాళ్ళ శ్రీమతి బిందు, మేబీ సో అనంతపూర్లో మేబీ చాలామంది ఉన్నారండి, కొన్ని వేల మంది పాపము సో రాత్రి పగలు ఇలాంటి డెడికేషన్తో వర్క్ చేస్తుంటారండి. కాబట్టి వీళ్ళని వీళ్ళకు ఉన్నటువంటి సో వీళ్ళతో మనకు ఉన్నటువంటి ర్యాపోర్ట్ బట్టి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మనం తెలియకుండానే సో ఆ పార్టీకి యాక్చువల్లీ సో ఓట్లు వేయాలనిపిస్తుందండి. పార్టీ ఏదో చేస్తుందని కాదు, సో ఈ వ్యక్తుల కోసం మనం ఏం చేస్తామంటే పార్టీ నిలబెడుతూ వస్తామండి. అందరికీ ఒకటే మనం ఇటువంటి ఎమోషన్స్తో నిజంగా మీకు హానెస్ట్గా పనిచేసినటువంటి వ్యక్తులు ఉంటే మాత్రమే వాళ్ళకి ఓటు వేయండి. అంతేగాని డబ్బుకు దయచేసి మీ ఓటును మాత్రం అమ్ముకోకండి. Thank you, thank you very much.